Praise the Lord. ప్రభుయేసు నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. గత వారం రోజులుగా నేను నా యొక్క మెసేజ్ ను ఇవ్వలేకపోయాను. ఎందుకు అంటే కొన్ని కారణాల వల్ల. కొంత మా ఇంట్లో ఒక వివాహం జరుగుతుంది. తద్వారా ఆ యొక్క పనుల వల్ల, పనుల భారం వల్ల నేను సిడి చేయలేకపోయాను. దయతో అందరు కూడా క్షమిస్తారని నేను కోరుచున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము దేవుడు పక్షవాయువు కలిగినటువంటి రోగిని స్వస్థపరచుట. దేవుడు పక్షవాయువు కలిగినటువంటి రోగిని స్వస్థపరచుట. మార్కు సువార్త 2వ అధ్యాయము 1వ వచనము నుండి 12వ వచనము వరకు ఉన్నటువంటి వాక్య భాగము. అదేవిధంగా మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం నుండి 8వ వచనము వరకు, లూకా సువార్త 5వ అధ్యాయము 18వ వచనం నుండి 26 వచనముల వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము చూద్దాము. మన పాపములను క్షమించేటువంటి దేవుడు మన దేవుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు. మన యొక్క పాపములను క్షమించేటువంటి దేవుడు మన దేవుడు, మన యేసయ్య, మన యేసు క్రీస్తు ప్రభువై అంటున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు ఒకసారి కపెర్నహూము అనేటువంటి పట్టణానికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఒక ఇంటిలో యేసు ప్రభువారు బస చేశాడు. ఆయన అక్కడ ఉన్నాడని తెలిసి చాలా మంది కూడా ఆయన యొక్క బోధలు వినాలని అక్కడికి వారు చాలా మంది వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఇల్లంతా కూడా అక్కడ మనుషులతో నిండి పోయింది. వాకిలి దగ్గర కూడా వారికి స్థలం అనేది లేకుండా ప్రజలందరూ కూడా నిండిపోయి ఉన్నారు. అప్పుడు నలుగురు మనుషులు పక్షవాయువు గల ఒక మనిషిని మంచము పై నుండే, మంచము మీద నుండే మోసుకొని వచ్చారు. అతన్ని ఎట్లాగైనా సరే ఇక్కడ యేసు దగ్గరికి చేరిస్తే అతని యొక్క జబ్బు అనేది నయమవుతుందని వాళ్ళందరూ కూడా పూర్తిగా ఇక్కడ విశ్వాసము ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క ఇంట్లోకి వెళ్ళడానికి ఎలాంటి వీలు కూడా లేకుండా ఉంది. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఇంటి పైకి వారు ఎక్కారు. వాళ్ళు ఇంటి పైకి ఎక్కారు. ఇక్కడ ఇంటి పైకి ఎక్కిన తర్వాత పై కప్పు, ఇంటి పై ఉన్నటువంటి కప్పుకున్నటువంటి పెంకలన్నింటినీ కూడా వారు తీసివేశారు. ఆ యొక్క ఇంటి పైన ఉన్నటువంటి పెంకలన్నింటిని కూడా వారు తీశారు. ఆ యొక్క పక్ష వాయువు కలిగినటువంటి వాడిని, పక్షవాయువు కలిగినటువంటి వాడిని అక్కడ ఆ యొక్క మంచంతో సహా, వాని యొక్క పక్కతో సహా అక్కడ ఆయన ముందుకు వారు దించారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడైతే కూర్చున్నారో ఆ స్థలము పైన, ఇంటి కప్పు పైన పెంకులు తీసి ఆ యొక్క యేసు ప్రభు దగ్గరికి మంచంతో సహా ఆ యొక్క పక్షవాయువు కలిగినటువంటి వారిని వారు దించినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభు వారు వారి యొక్క ప్రయాస అంతా కూడా చూశారు. వారు కష్టపడి అక్కడ స్థలము లేనందువలన ఇంటి పైకి ఎక్కి కప్పుల యొక్క పెంకులు తీసేసి ప్రభు దగ్గరికి వారిని మంచంతో దించడం అనేది ప్రయాసతో కూడినటువంటిది. వారి ప్రయాస అంతా కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చూశారు. వారి యొక్క విశ్వాసాన్ని దేవుడు అక్కడ అర్థము చేసుకున్నాడు. అక్కడ పక్షవాయువు గల వాడిని అక్కడ చూసి యేసు ప్రభు అంటున్నాడు, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ప్రభువు అక్కడ పక్షవాయువు గల వానితో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభు వారు కుమారుడా నీ యొక్క పాపములు క్షమించబడి ఉన్నవి అని యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క పక్షవాయువు గల వానితో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అయితే అక్కడ శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చొని ఉన్నారు. వారు యేసు యొక్క మాటలు వారికి చాలా వింతగా, అదే విధంగా వారికి అనుచితంగా తోసినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడి యొక్క మాటలు వారికి వింతగా తోచినట్టుగా మనము చూస్తున్నాము. వారు తమ యొక్క మనసులలో, ఇక్కడ శాస్త్రులు మనుషులలో ఇక్కడ ఆలోచిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇతడు దేవుడా లేదా దేవుని కుమారుడా? దేవుడు తప్ప పాపములను ఇక్కడ క్షమించగలిగిన వాడు ఎవడున్నాడు? ఇతడు నిజంగానే ఇక్కడ దేవదూషణ అనేది చేస్తున్నాడు. నీ పాపములు క్షమించబడినవని ఎంతో ధైర్యంగా చెప్తున్నాడు అని వారి యొక్క హృదయంలో వారు అక్కడ ఆలోచనలు చేస్తున్నారు. ఇక్కడ ఇతడు దేవుడా లేదా దేవుని కుమారుడా? అదే విధంగా పాపములు క్షమించగలిగినటువంటి వ్యక్తి కేవలము దేవుడు ఒక్కడు మాత్రమే. ఇతడు దేవదూషణ అనేది చేస్తున్నాడు అనేసి వారి యొక్క మనసులలో వారు ఆలోచించుకొనుచుండగా దేవుడు వారి యొక్క ఆలోచనను గ్రహించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మీరు ఈ విషయాన్ని గురించి ఎందుకంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇక్కడ శాస్త్రులతో అంటున్నాడు. వారి యొక్క ఆలోచనను గుర్తెరిగినటువంటి దేవుడు ఈ రోగితో నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా, లేదా నీ పరుపు ఎత్తుకొని నడువమని చెప్పుట సులభమా అని మీరే బాగా ఆలోచించండి అని వారికి ఇక్కడ ప్రశ్న వేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము శాస్త్రులకు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు.
పాపములను క్షమించేటువంటి అధికారము దేవుని కుమారునికి, దేవునికి ఈ యొక్క భూమి మీద మనుష్య కుమారునికి అంటే నాకు మాత్రమే ఉంది అని ఈ విషయాన్ని మీరు గ్రహించండి అని అక్కడ ఆ దేవుడు ఆ యొక్క శాస్త్రులతో ఒత్తి పలికి చెప్తున్నాడు. పాపములు క్షమించేటువంటి అధికారము మనుష్య కుమారునికి అంటే నాకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు ఉంది అని ఇక్కడ శాస్త్రులతో అక్కడ దేవుడు చెప్తున్నాడు. పక్షవాయు గలవానితో ఇక్కడ దేవుడు తిరిగి అంటున్నాడు ఏమనంటే, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి వెళ్ళు అని దేవుడు వారికి అక్కడ ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నుండి ఈ మాటలు వచ్చాయో వెంటనే వాడు లేచి తన యొక్క పరుపు ఎత్తుకొని వారందరి ఎదుటనే నడుస్తూ అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క అద్భుత కార్యాన్ని చూసి ఆశ్చర్యపడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇలాంటి ఆశ్చర్య కార్యములను మనము ఎన్నడూ కూడా చూడలేదని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్పుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుణ్ణి వారందరూ కూడా అక్కడ మహిమపరిచినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక్కడ పాపి అయినటువంటి మనిషికి, ఇక్కడ రోగి, అదేవిధంగా పక్షవాయువు కలిగినటువంటి పాపి అయినటువంటి మనిషికి దేవుడు దగ్గరికి రాగానే వారి యొక్క పాపములు క్షమించబడ్డాయని చెప్పాడు. శారీరకమైనటువంటి బలహీనత అనేది వాడి నుండి తొలగిపోయి వాడు నడవ సాగినట్టుగా మనము చూస్తున్నాము. పక్షవాయు కలిగినటువంటి వాడు దేవుడు ఎప్పుడైతే వాడిని చూసి నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పగానే వాడి శరీరంలో ఉన్నటువంటి బలహీనత అనేది తగ్గి వాడి యొక్క పాపములు క్షమించబడి వాడు అక్కడ నడవసాగినట్టుగా మనము చూస్తున్నాము. నలుగురు ఇక్కడ సహాయకులు, దైవ సేవకులు, బోధకులుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వారు ఇక్కడ బోధకులకు సూచనగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళ ఆ రోగిని అక్కడ యేసు దగ్గరికి తీసుకొని వచ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక్కడ రోగి వెంట వచ్చినటువంటి మనుషుల యొక్క విశ్వాసము, రోగి అదే విధంగా రోగిని తీసుకొచ్చినటువంటి ఆ యొక్క వ్యక్తుల యొక్క విశ్వాసము, అదే విధంగా వారికి ఉన్నటువంటి పట్టుదలను మనము గమనించినట్లయితే అక్కడ ఉన్నటువంటి ప్రతి గుంపు కూడా ప్రతికూల పరిస్థితులను వారు చూసి వాళ్ళు వెనకకు తిరిగి పోలేదు. జన సమూహం అంతా కూడా నిండుంది, వాకిట కూడా వారికి స్థలము లేదు. అయినప్పటికీ కూడా వారి విశ్వాసాన్ని వారు వదులుకోలేదు. అక్కడ వారి విశ్వాసాన్ని వదులుకోకుండా, వారు వెనుకకు తిరిగి వెళ్లకుండా ఇంటి పైకి ఎక్కి కప్పు తీసి ప్రభు చెంతకు వారిని మంచంతో అక్కడ దించినట్టుగా మనము చూస్తున్నాము.
యేసు క్రీస్తు దేవుని కుమారుడై ఉంటున్నాడు. అదే విధంగా ప్రవక్తల కంటే, యాజకుల కంటే కూడా గొప్పవాడై ఉంటున్నాడు. పాపములు క్షమించేటువంటి అధికారము తండ్రి అయినటువంటి దేవునికి, అదే విధంగా కుమారుడైనటువంటి యేసు క్రీస్తుకు కూడా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుడు సమస్తమును కూడా చేయడానికి పూర్తి అధికారము కలిగి ఉన్నాడు. మనము వాక్య భాగము మార్కు సువార్త 2వ అధ్యాయము 10వ వచనము చూసినట్లయితే, పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అనే వాక్యము సెలవిస్తుంది. పాపములను క్షమించేటువంటి అధికారము మనుష్య కుమారునికి ఉంది, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు ఉంది అని వాక్యము సెలవిస్తుంది. కనుక పాపములను క్షమించగల దేవుడై ఉంటున్నాడు. మన పాపముల చేత మనము రోగ స్థితిలో ఉన్నట్లయితే, దేవుని చెంతకు మనము విశ్వాసంతో వచ్చినట్లయితే, ఇక్కడ పక్షవాయువుతో సహా ఇక నలుగురు సహాయకులు కూడా వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అలాంటి విశ్వాసాన్ని మనము కలిగి ప్రభు చెంతకు వచ్చినట్లయితే ఎలాంటి రోగాన్నైనా కూడా దేవుడు స్వస్థపరచగలడు. దేవునికి పూర్తి అధికారము ఉంది. కనుక ప్రభు చెంతకు మనము నిత్యము ప్రభు సన్నిధానంలో ఉండేటువంటి వారంగా ఉందాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.